హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు ములక్కాయలు టమోటాలతోనేనండి, చింతపండు లేకుండా రసానికి నేను ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవన్నీ మనము కుక్కర్లో వేసేసుకుందాము. చూసారండి, ఒక టూ గ్లాసెస్. మీరు ఎక్కువ మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, ఓకేనా అండి. నాకైతే ఇవి సరిపోతాయి. ఇప్పుడు మనము ఒక రెండు విజిల్స్ కానీ మూడు విజిల్స్ కానీ రానివ్వాలి. కుక్కర్ పెట్టేసుకుందాం. మిరియాలండి ఒక స్పూను, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇవన్నీ మనము చారులోకి మసాలా లాగనమాట, ఇంకా కారం ఏమో దంచేసుకోవాలి. విజిల్ తీసుకున్నామండి, ఒక నాలుగైదు రానిచ్చాను. మరి మెత్తగా ఉడకాలి కదండి ములక్కాయలు టమాటాలు. ములక్కాయలు నాలుగు, టమాటాలు నాలుగు వేసాను. మీరు జనాలు ఎక్కువ ఉంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకొని ఇలా చేసుకోండి. ఇప్పుడు పోపుకి వెళ్ళిపోదాం. పోపుకండి ఎండుమిరపకాయ ఒకటి నాలుగు ముక్కలు చేసి వేసేస్తున్నాను. అలాగా కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను, కానీ మళ్ళీ అలవాటు అయిపోయింది. వెల్లుల్లిపాయ కూడా వేసాను అక్కడ ఇందాక పేస్ట్లోని, అయినా మళ్ళీ దీంట్లో వేసాను. అవి కొంచెం ఇది అవ్వాలి. పోపు వేగింది కదండి, ఇలాగ మనం పెట్టుకున్నాం కదా, వడకట్టేసుకొని పోసేసుకోవాలి ఆ జ్యూస్ మొత్తం. రసం మరుగుతున్నాయి కదండి, మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి మిరియాలు అవి, అవేనండి దీనికి కారం. ఇప్పుడు అది వేసేసాము. మనం ఉప్పు వేయలేదు, ఉప్పు వేసేద్దాం. అలాగా కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు మరగనించేసి ఆపి ఆపేయటమేనండి. రసం అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనండి. Thank you so much అండి.